మోషే నిరీక్షణ ఆయన సిగ్గుపరచాల, నీ నిరీక్షణ కూడా నిన్ను సిగ్గుపరచదు. విశ్వసించు, నేర్చుకో. దేవుని ఉన్నతమైన కార్యాలు ఈ నిశ్శబ్ద వేళ, ఈ మౌనం వేళ నీకు ఆన్సర్ ఏమీ ఇవ్వట్లేదని అనుకుంటున్నావు కదా, నో, ఆయన సిద్ధపరుస్తాడు, సిద్ధపరుస్తున్నాడు.
ఈ నిశ్శబ్ద వేళ, ఈ మౌనం వేళ నీకు ఆన్సర్ ఏమీ ఇవ్వట్లేదని అనుకుంటున్నావు కదా, ఆయన సిద్ధపరుస్తాడు, సిద్ధపరుస్తున్నాడు.
నీకు జవాబు ఇవ్వని మౌనకాలం దేవుడు నీ కోసం సరకులు సిద్ధపరుస్తున్న కాలం అని గుర్తిరుగు. మోషే 40 ఏళ్లుగా నిరీక్షించిన నిరీక్షణలో మోషే తర్వాత పరిచారకుడిని రెడీ చేసుకున్నాడు దేవుడు. అక్కడ ఇశ్రాయేలును రెడీ చేశాడు, అక్కడ పరిస్థితులన్నిటినీ సిద్ధపరిచాడు. అంటే ఇక్కడ మోషే నా ఆన్సర్ రావట్లేదు, నాకు ఆన్సర్ రావట్లేదు, నాకు ఆన్సర్ రావట్లేదు. ఓ కొంతమంది తపన అదే, నాకు ఆన్సర్ లేదు, నాకు ఆన్సర్ లేదు. అది పిచ్చి తల్లి, సరుకులు రెడీ చేస్తున్నాడు రా, సరుకులు రెడీ చేస్తున్నాడు. అదే దేవుడు మౌనం, లేకపోతే నీకంటే తొందరే, నీకంటే తొందరే. ఆయన మౌనకాలం నీకు మార్గాన్ని సరళం చేస్తున్న కాలం,
నీకు మార్గాన్ని సరళం చేస్తున్న కాలం.
సమాధానం ఇయ్యని కాలం కాదు, నీకు త్రోవ ఏర్పరుస్తున్న కాలం అది,
సమాధానం ఇయ్యని కాలం కాదు, పరుస్తున్న కాలం అది.
ఆయన చెవులు లేనోడు కాదు నీ మొరని వినకపోవడానికి.
ఆయన చెవులు లేనోడు కాదు నీ మొరని వినకపోవడానికి.
Don't worry, మార్గం సరళం చేస్తూ ఉంటాడు, తప్పకుండా ఫలాన్ని చూస్తూ ఉంటాడు. మా అల్లుడండి, మా అల్లుడు అన్నీ అయిపోయి ఇప్పుడు బైబిల్ బట్టి భక్తి అని యేసుప్రభు అని సేవ అని తిరుగుతున్నాడండి. ఒక పక్క జోలాను, ఒక పక్క బైబిల్, ఇంకంతే. మా అల్లుడండి భక్తుడయ్యాడు. యాదవా, వ్యాపారం చేయాలా, పని చేయాలా, నాలుగు డబ్బులు సంపాదించాలా, దేవుడి సన్నిధిలో ఆ నాలుగు చిల్లర కానుకేయాలా. భక్తి అంట, సేవ అంట, జోలె ఒకటి తగిలించుకుని అడుక్కోవడానికి బయలుదేరాడు. అనని అది దేవుడు వినని, అది దేవుడు వినని. ఈ మాటలు అన్నారే. ఆ అబ్బాయి ఎవరు అనుకున్నా? మా అల్లుడే, దావీదు మావాడే, చిన్నప్పటి నుంచి చురుకే. వినపడతాయి. మా అమ్మాయి, మా అమ్మాయే, మా అమ్మాయి ఫస్ట్ నుంచి మనిషి చాలా చురుకు అసలు. ఈరోజు మరి అసలు ఆయన దయ, మరి దేవుడు మా అమ్మాయి. వింటావు, నీ చెవులారా నువ్వు వింటావు, చెవులారా నువ్వు వింటావు, వింటావు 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 వింటావు. ఏమన్నా డౌటా? ఏం లేదా? అట్టయితే లేక పైకి లే. డౌట్ ఉంటే చెప్పు, ఇంకో గంట కూర్చోబెట్టి చెబుతా మళ్ళీ. లే పైకి లే, ఇంక సందేహం లేదులే.
దేవుడు మౌనం వహించిన కాలం నీకు మార్గం సరళపరుస్తున్న కాలం. నీ కన్నీటికి ప్రతిగా ఆనంద నాట్యాన్ని నీకు ఆయన కలిగిస్తాడు. నువ్వు పడిన మాటలు, పొందిన అవమానాలు, నువ్వు పడిన వేదన ఆయన గమనించలేదు అనుకోవద్దు. మనుషులకు నోరిచ్చిన వాడు, చెవులిచ్చిన వాడు, హృదయాన్ని ఇచ్చిన వాడు, ఆయనకు హృదయం లేదా? ఆయనకి చెవులు లేవా? ఆయన వినడా? మరి అట్లయితే ఇప్పుడు ఎలా మాట్లాడాడు? స్పష్టంగా నీ సమస్యనెత్తి మాట్లాడాడు ఆయన. Don't worry, ఆయన చూస్తున్నాడు, ఆయన వింటున్నాడు.
ఆయన చూస్తున్నాడు, ఆయన దైవజనుల నోటి నుండి నీతో మాట్లాడాడు.
దైవజన నోటి నుండి నీతో మాట్లాడాడు. ఈ శరీరాన్ని అడ్డం పెట్టుకుని కూడా నీతో మాట్లాడాడు. ఆయన కృతజ్ఞతలు చెప్పు. Thank you Lord, thank you Lord, thank you, thank you, thank you master, thank you master, thank you master.
Thank you, thank you.
నేను నమ్ముతున్నాను దేవా, నాతో సూటిగా నీవు మాట్లాడాను. నీకు కృతజ్ఞతలు దేవా. అవును, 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 నీ మౌనం, నీ మౌనం, నీ మౌనం నాకు నీవు మార్గం సరళపరుస్తున్న కాలం. నీ మౌన కాలం నాకు సమాధానాన్ని సిద్ధపరుస్తున్న కాలం, పరుస్తున్న కాలం. నా కన్నీటిని చూసి కూడా నువ్వు మౌనం వహించిన కాలం, నా కన్నీటికి పరిష్కారాన్ని నువ్వు రెడీ చేస్తున్న కాలమని మాట్లాడా. ఇదిగో నా సంగతులన్నీ నీ ముందు రాస్తాను, నీ ముందు ఉంచుతాను, నీకు తెలియజేసుకుంటాను. నాకు ఇంకెవరున్నారు ప్రభువా? నువ్వే కదా. నాకు ఇంకెవరున్నారు తండ్రి? నా గోడు వినేవాళ్ళు ఎవరున్నారు? నా కన్నీరు తుడిచే వాళ్ళు ఎవరున్నారు? నా ఆర్తధ్వని ఆలకించే వాళ్ళు ఎవరున్నారు? నన్ను నన్నుగా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరున్నారు? నాకు నువ్వే.